నమస్తే. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్, ప్రొఫెసర్ ముల్లపూడి సత్యనారాయణమూర్తి గారు ఉన్నారు. గురుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
నమస్కారం మణికంఠ గారు.
గురుగారు, ఆగస్టు మాసం కుంభరాశి వారి పరిస్థితి ఏ విధంగా ఉండబోతుంది? ఏలినాటి శని చివరి దశలో ఉన్నారు, మళ్ళీ వేరే పరిస్థితి ఎలా ఉండబోతుంది? ఎలాంటి పరిస్థితులు ఎదురయ్యే అవకాశం కనిపిస్తున్నాయి?
చివరి దశ అంటే ఇంకా శనీశ్వరుడు చచ్చిపోతున్నాడు కుంభరాశికి. ఏలినాటి శని చివరి దశ, మధ్య దశ, ప్రారంభ దశ అని ఉండవు. ఏ దశలో అయినా సరే బాధుడే బాధుడు. చాలామంది తెలియక మొదటి దశలో బాగుంటుంది, వెళ్ళే దశలో బాగుంటుంది, లేకపోతే ఇప్పుడు బాగుండదు, నాన్ సెన్స్ అంతా చెప్తారు. ఎనీ టైం, ఎనీ పీరియడ్ ఈ 7.5 years తాట తీసేస్తాడు, క్రమశిక్షణ నేర్పిస్తాడు. అలాగని లాభాలు చేయడని కాదు, లాభాలు చేస్తాడు. జన్మంలో ఉన్నటువంటి రాహుగ్రహ ప్రభావం వలన వీళ్ళే నమ్ముకోరు. అనవసరంగా ఓవర్ ఎనాలిసిస్, ఓవర్ అనలైటికల్గా ఉండడం, ఓవర్ థింకింగ్ వల్ల వీళ్ళు అనేక రకమైనటువంటి సమస్యల్లో ఇరుక్కుంటారు వీళ్ళు. అలాగే ధనస్థానంలో ఉన్నటువంటి శనిగ్రహ ప్రభావం వలన వీళ్ళకి ధనము మీడియం లెవెల్లో వస్తుంది. అయితే ఈ యొక్క గురుడు మిథున రాశిలోకి రావడము, అక్కడ శుక్రుడు కూడా మనకి ఆగస్టు 20 నుంచి మనకి ఉండడము అనేటటువంటిది, ఇక ఆగస్టు 20 తారీఖు వరకు ఉండడం అనేటటువంటి కారణాల వల్ల మనకి ధన ఆదాయం పెరుగుతుంది, పరపతి పెరుగుతుంది. అయితే భార్యాభర్తల మధ్య కాకుండా స్త్రీ పురుషులు ఎవరైనా సరే ఈ యొక్క రాశి వారికి తటస్థపడేటటువంటి వాళ్ళ కస్టమర్ అవనియండి, వేరే వాళ్ళు అవనియండి, స్త్రీల వలన కాస్త ఇబ్బంది పడేటటువంటి అవకాశం ఈ కుంభరాశి వారికి ఉంది. అది కాకుండా లాభాల బాటలో నడుస్తారు వీళ్ళు. పని లేనటువంటి వాళ్ళకి పని వస్తుంది. తర్వాత పని ఉన్నా సరే మనకి వర్కర్స్, గతంలో పని ఉన్నా వర్కర్స్ దొరికేవారు కాదు, ఇప్పుడు వర్కర్స్ కూడా దొరుకుతారు. పని వర్కర్సు ఇద్దరు కూడా ఉన్నప్పుడు ఏం జరుగుతుందండి అని అంటే డబ్బులు ఉండాలి. ఆ డబ్బుల సహాయం కూడా వీళ్ళకి దొరకడం అనేటటువంటిది జరుగుతాయి. ఇక ఈ మూడు ఉన్నప్పుడు అవతల వాళ్ళ చెప్పినటువంటి పని వీళ్ళు పూర్తి చేయడం అనేటటువంటిది జరుగుతుంది. అది జరిగినప్పుడు లాభాలు రావాలి, కానీ వాళ్ళు పని చేపించుకొని వీళ్ళకి డబ్బులు ఇంకా ఇవ్వరు. ఈ విధంగా ఏదో ఒక రకమైనటువంటి సమస్యలు అనేటటువంటివి వస్తాయి, అపనిందలు అనేటటువంటివి వస్తాయి, నువ్వు అనని మాటలు నీ మీద అన్నారని చెప్పి వస్తాయి. ఆడవాళ్ళు ఎగిరి ఎగిరి తన్నడానికి కూడా కుంభరాశి వారికి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఆడవాళ్ళ గొడవల్లోకి నిన్ను ఎవడెళ్ళమన్నాడు? వెళ్తే తంతారు వాళ్ళు.
కాబట్టి జాగ్రత్తగా ఈ కుంభరాశి వాళ్ళు ఏలినాటి శని జరుగుతున్నప్పుడు ఎలా ఉండాలో చేతులు కట్టుకొని ఉండాలి. మమ్మల్ని మించిన వాళ్ళు లేరు, మిగతా రాశి వాళ్ళు ఉన్నట్టు బిల్డప్లు ఇద్దామంటే శనీశ్వరుడు అక్కడ ఊరుకోడు. ఏలినాటి శని టైం అంటేనే బాధలు బాదుతారు, మీరు రెడీగా ఉండండి అని అర్థం. అలాగే ఈ యొక్క రాశి వారి కొంతమందికి తల్లిదండ్రులు చనిపోయేటటువంటి అవకాశం ఉంది. దూరపు బంధువుల మరణ వార్త ఖచ్చితంగా వీళ్ళు వినడం అనేటటువంటిది జరుగుతాయి. దానివల్ల మనకి ధనం అనేటటువంటిది ఈ కుంభరాశి వాళ్ళకి రావడానికి అవకాశాలు కూడా ఉంటాయి. కాబట్టి ఇప్పటి నుంచే మీకు గొడవలు అన్నమాట వీళ్ళకి. ఎవరికైతే బంధువుల్లో దూర బంధువులు మరణం అవనివ్వండి, వీళ్ళకి ఆస్తి వచ్చేటటువంటి అవకాశాలు ఉన్నప్పుడు ఈ షేర్స్ విషయంలో నీకెంత నాకెంత అని ఇలాంటి ఫైటింగ్లు అనేటటువంటి ప్రారంభం అవుతాయి. అదేవిధంగా ఈ యొక్క వ్యాపారాలలో, వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాలలో తిరుగులేదు. వ్యాపారాలు బ్రహ్మాండంగా చేయడం అనేటటువంటివి జరుగుతాయి. ఈ రకంగా ఈ యొక్క రాశి వారికి అందరికీ కూడా మరి కూరగాయల బిజినెస్లు, బియ్యం బస్తాల బిజినెస్లు, హాస్టల్స్, రెస్టారెంట్స్ ఇలాంటి వ్యాపారాలన్నీ కూడా అద్భుతంగా వీళ్ళకి ముందుకెళ్తారు. ఇనప వ్యాపారాలు, ఆ తర్వాత ఈ యొక్క చెక్కల వ్యాపారాలు ఇలాంటివన్నీ కూడా ఈ రాశివారు చేయరు. కాబట్టి ఇప్పుడు ప్రస్తుతం, ఇంతకుముందు గతం నుంచి చేస్తే అది వేరే విషయం, ఏలినాటి శని కాబట్టి ఏలినాటి శనిలో పచ్చళ్ళ వ్యాపారము, కూరల వ్యాపారము, చట్నీల వ్యాపారము, కర్రీస్ వ్యాపారము, హాస్టల్స్ ఇలాంటివి వీళ్ళు స్టార్ట్ చేసుకోవడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఈ రాశి వారికి అందరికీ కూడా మంచి వాళ్ళతో స్నేహం చేయాల్సినటువంటి అవసరం ఈ టైంలో ఉంటుంది. అలా కాకుండా జాగ్రత్తగా కనుక లేనప్పుడు వీళ్ళు దెబ్బతినేటటువంటి అవకాశాలు ఎక్కువగా కనబడుతున్నాయి. ఈ రాశి వారికి మహిళలు, మనకి మేము ఒక చోట జాబ్ చేస్తున్నామండి, మరి అవన్నీ ట్రాన్స్ఫర్లు అవుతాయండి, అవవా అండి అని అనుకునేటటువంటి వాళ్ళందరికీ కూడా మీకు ట్రాన్స్ఫర్లు అవ్వడానికి అవకాశాలు ఉన్నాయి. మీరు కోరుకున్న చోట్లకు ట్రాన్స్ఫర్లు అవ్వడానికి కూడా అవకాశాలు ఉన్నాయి. అయితే మిమ్మల్ని మీరే అనుమానించుకోవడం వల్ల వచ్చినటువంటి ప్రతి పనిని కూడా మీకు మీరే జార విడుచుకునేటటువంటి సందర్భాలు అనేకమైనటువంటి ఉంటాయి. అలాగే ఇల్లు లేనటువంటి వాళ్ళు ఇల్లు కొంటారు, స్థలాలు లేనటువంటి వాళ్ళు స్థలాలు కొంటారు. వీరు ఏదనుకుంటే ఆ పనులన్నీ కూడా పూర్తయిపోవడం అనేటటువంటిది జరుగుతుంది. కాబట్టి ఈ రాశి వారికి ఎప్పుడూ కూడా అన్నానికి ఢోకా ఉండదు. ఈ రాశివారు 10 మందికి 20 మందికి తమ సొంత ఖర్చులతో ప్రతిరోజు కూడా వీళ్ళు ఈ నెలంతా కూడా అన్నం పెట్టడానికి అవకాశాలు ఉంటాయి, పార్టీలు ఇవ్వడానికి కూడా అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఏమన్నా మాకు రావాల్సిన బాకీలు వస్తాయా రావా అండి? ఇదే మెయిన్ గోల వీళ్ళందరిది కూడా. ఎవరిదైనా సరే డబ్బుల గోల. ఆదాయం బాగుంటుందా అండి, ఖర్చు తక్కువ అవుతుందా అండి, మాకు రావాల్సిన అప్పులు ఎవడమ్మన్నాడు అసలు మిమ్మల్ని అప్పులు? ఈ అప్పులు రావు, ఇచ్చిన వాళ్ళకి ఇంకా రావు, ఇంకా టైం పట్టేటటువంటి సమయం ఉంది. ఇప్పుడిప్పుడే పుంజుకుంటుంది గ్రహం. కాబట్టి ఈ రకంగా అన్ని వర్గాల ప్రజలు కూడా చాలా పాజిటివ్గా వీళ్ళు తీసుకుని వీళ్ళ పనులు వీళ్ళు చేసినప్పుడు సక్సెస్ వస్తుంది.
ఇక ఆరోగ్య పరిస్థితి ఏంటంటారు గురుగారు?
కుంభరాశి వారికి ఆల్రెడీ షుగర్ వచ్చింది, బీపీ వస్తుంది, ఏదో ఒక రకమైనటువంటి వ్యాధి ఈ ఏలినాటి సమయంలో వస్తాయి. రిపోర్ట్స్ని చూసినప్పుడు, టెస్టులు చూసినప్పుడు అన్నీ కూడా బాగుంటాయి. కానీ ఎక్కడో ఒక చోట రెండు చోట్ల మాత్రము ప్రాబ్లం రావడానికి అవకాశాలు ఉన్నాయి. ఆరోగ్య భంగం అనేటటువంటిది సూచిస్తుంది, లేదా కనీసం మానసికమైనటువంటి అశాంతి అయినా సరే రావడానికి అవకాశాలు ఉన్నాయి.
ప్రజెంట్ ఉన్న గ్రహస్థితి బట్టి ఎలాంటి దైవారాధన కావచ్చు, పరిహారాలు కావచ్చు ఈ రాశి వారికి బాగా అవసరం అంటారు గురుగారు?
జన్మంలోనే రాహు అనుమానాల పుట్ట. వీళ్ళ వృషణాలను వేరే నమ్మలేనంత దారుణంగా వీళ్ళ కట్టుకున్న బట్టలు ఉన్నాయా ఊడిపోయినాయా అనేటటువంటి అంత దారుణంలో వీళ్ళ అనుమానాలు ఉంటాయి. కాబట్టి పరిహారాల దగ్గరకు వచ్చేసరికి దుర్గాదేవి, ఆ దుర్గాదేవి యొక్క పూజలు వీళ్ళు చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అలాగే రాహు జపం చేసుకోవాలా, రాహు స్తోత్రాలు చదువుకోవాలా, దీంతోపాటు శని జపం, శని స్తోత్రాలు చదువుకోవాలి, ఏలినాటి శని కాబట్టి. అదేవిధంగా కిలోంపావు నల్ల నువ్వుల్ని నల్లని వస్త్రాన్ని, కిలోంపావు మినుముల్ని, ఆ తర్వాత ఆవు పేడ రంగు ఉన్నటువంటి వస్త్రాలను ఇచ్చి పేద బ్రాహ్మణులకి వీళ్ళంతా కూడా శనివారం నాడు ఉదయం 8 గంటలకి నుంచి దానం చేసుకోవాలి. ఈ విధంగా కనుక చేసుకున్నట్లయితే బ్రహ్మాండంగా ఉంటుంది నాయన.
ఓవరాల్గా ఆగస్టు మాసం కుంభరాశి వారి పరిస్థితి ఏ విధంగా ఉండిపోతుందో మీ మాటలో చాలా బాగా వివరించారు. ధన్యవాదాలు గురుగారు.
ధన్యవాదాలు.